అందరికీ నమస్కారం అండి. ఈరోజు palmistryలో భాగంగా ధనరేఖ లేక విధిరేఖ గురించి చెప్తున్నాం. ఈ ధనరేఖ అనేటువంటిది ఇక్కడ మణిబంధ రేఖలు. ఈ మణిబంధ రేఖల నుంచి ప్రారంభమై శని స్థానం కానీ చేరితే వారికి ధన వారి యొక్క తండ్రికి ద సంపద ఆస్తి ఎక్కువ, వారి తండ్రికి సంపద ఆస్తి ఎక్కువ ఉంటుంది అని అర్థం. అదేవిధంగా ఈ ధనరేఖ అనేటువంటిది ఇక్కడ చూడండి, మధ్యలో ప్రారంభమై అరచేతి మధ్యలో ప్రారంభమై ఇది అరచేయి మధ్య, ఈ అరచేయి మధ్యలో ప్రారంభమై శని స్థానం కానీ చేస్తే, శని స్థానం అంటే ఇది తన సొంత ప్రయత్నం వల్ల ధనం సంపాదించుకుంటారు. అంటే అరచేతి మధ్య నుండి ధనరేఖ ప్రారంభమైతే శని స్థానం వరకు చేరితే ఇట్లా శని స్థానం, ఇది శని స్థానం, ఈ శని మధ్యలో ఇక్కడ ప్రారంభమై లేకపోతే ఇక్కడ ప్రారంభమై మధ్యలో కానీ ప్రారంభమై శని స్థానం కానీ ఈ విధంగా చేస్తే వారు సొంత ప్రయత్నం వల్ల ధనం సంపాదించుకుంటారు. అదేవిధంగా ఇక్కడ ఇది చంద్రస్థానం. ఈ చంద్రస్థానం అనేటువంటిది ఈ చంద్రస్థానం నుండి ఒక రేఖ, చంద్రస్థానం నుండి ఒక రేఖ బయలుదేరి ఈ యొక్క శని స్థానం కానీ చేస్తే, అంటే ఇక్కడి నుంచి ఒక రేఖ బయలుదేరి శని స్థానం కానీ చేస్తే ఈ విధంగా వారికి వారి ప్రియురాల వల్ల మరియు తన వల్ల ధనం సంపాదించుకుంటారు. అదేవిధంగా ఈ యొక్క రేఖ అనేటువంటిది మధ్యలో ప్రారంభమై శని స్థానము ధనరేఖ అనేటువంటిది మధ్యలో కానీ మణిబంధ రేఖ నుంచి ప్రారంభమై ఈ ప్రారంభమైనటువంటి ధనరేఖకు ఈ యొక్క చంద్రస్థానం, ఇది చంద్రస్థానం నుంచి వచ్చి ఈ విధంగా మధ్యలో ఇలా చేరుతుంది. ఈ విధంగా కానీ టచ్ అయితే వారు స్నేహితుల వల్ల ధన ధనవంతులు అవుతారు. స్నేహితుల కారణంగా ధనవంతులు అవుతారు. స్నేహితుల కారణంగా ధనవంతులు అయ్యేది ఎవరంటే ఒక రేఖ బయలుదేరి శనిస్థానం పోతూ ఉండి ఒక చంద్రస్థానం, ఇది చంద్రస్థానం నుండి బయలుదేరి చంద్ర ఈ యొక్క ధనరేఖను కానీ తాగితే వారు స్నేహితుల వల్ల ధనం సంపాదించుకుంటారు. అదేవిధంగా ధనరేఖ అనేటువంటిది మధ్యలో ప్రారంభమై ఇక్కడ మధ్యలో ప్రారంభమవుతుంది, ఇందాకట్లాగా మధ్యలో ప్రారంభమై ధనరేఖ మధ్యలో చూడండి, ఈ ధనరేఖ మధ్యలో ప్రారంభమై మధ్యలో ఆగిపోతే వారు వారికి చిన్న ధనరేఖ అనేటువంటిది ఉండి, అంటే మధ్యలో ప్రారంభమై మధ్యలో ఆగి ఆగిపోతే చిన్న ధనరేఖ నుండి ఒక రేఖ ప్రారంభమై లేక ఒక చిన్న పాయ తాగుతూ ఈ యొక్క రవిస్థానం మధ్య ఉంగరవేలు ఈ రవిస్థానం కానీ చేరితే రవిస్థానం ఈ విధంగా చిన్న మధ్యలో ఆగిపోయింది, మధ్యలో ఆగిపోయింది రవిస్థానం చేరితే వారికి వారు ఆ విధంగా చేరిన వారు ధనవంతులు అవుతారు. అంటే ఒక ధనరేఖ ప్రారంభం మధ్యలో ప్రారంభమై మధ్యలో ఆగి ఆగిపోయినా, లేదా ఒక మధ్యలో ప్రారంభమై మధ్యలో ఆగిపోయి ఆగిపోయిన చోటు నుండి ఒక రేఖ ప్రారంభమై రవిస్థానం కానీ చేరితే ఈ రవిస్థానం ఇది అంటే ఒక ధనరేఖ ఇలా ఉండి ఇలా ఆగిపోయి ఒక రేఖ మళ్ళీ దీని నుంచి ఒక రేఖ బయలుదేరే విధంగా రవిస్థానం కానీ చేరితే ఈ విధంగా వారు ధనవంతులు అవుతారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి.
Britannia.
Cadbury.